పెద్దలు వచ్చారు మీ అందరికీ నమస్కారం సార్ అదే విషయం ఏమిటి అనంటే ఈ సృష్టిలో స్త్రీ పురుషులు ఇద్దరు సమానం ఏ విధంగా అంటే పురాణ కాలం నుంచి కూడా చెప్తూ వస్తున్నారు ఒక బండికి రెండు చక్రాలు ఎంత అవసరమో ఆ బండి నడపడానికి అదే ఒకటే చక్రం ఉంటే కనుక బండి ముందుకు వెళ్ళలేదు ఇది మనందరికీ తెలుసు సైకిల్ నడపడానికైనా ఏ వెహికల్ నడవడానికైనా రెండు చిత్రాలు ఉంటేనే ముందుకు వెళ్తుంది అలాగే సమా సమాజం మారుతున్నా కొద్దీ అవసరాలు పెరుగుతున్నా కొద్దీ స్త్రీ కూడా తనవంతు బాధ్యత నిర్వర్తించడానికి బయటికి రావాల్సి వచ్చింది చేదోడు వాదడుగా ఉంటుంది ఈ విధంగా ఇద్దరి యొక్క ఆడవద్దు బయట తిరగవద్దు ఇలాంటి ఆంక్షలు ఉండేవి ఆ కట్టుబాట్లను తెంచుకున్నటువంటి స్త్రీ ఈరోజు కేవలం భూమి మీద నడికే కాదు ఆకాశానికి కూడా పయనమైనటువంటి సందర్భాలు మనము చూసాము కాబట్టి స్త్రీ ఏ విషయం కూడా వెనక్కి తగ్గేది లేదు ఒక దేశాన్ని పరిపాలించడానికి ఇంతకుముందు కేవలం రాజులే ఉండేవారు కాలాలు క్రమంలో రాణి రుద్రమాదేవి రాజ్యాన్ని నడిపించింది ఝాన్సీ లక్ష్మీబాయి దేశాన్ని నడిపించింది ఆ తర్వాత మనకు తెలిసినటువంటి ముందు కూడా పరిపాలించింది ఈ విధంగా చూస్తే నేటి సమాజంలో స్త్రీకి భద్రత అనేది లోపించింది అది మనము ప్రతిరోజు వార్తా పత్రికల్లో ఎక్కడో ఒక చోట ఏదో ఒక మూల ఏదో ఒక ప్రాంతాన బయట అని కాదు ఇంట్లో అని కాదు ట్యాక్సీలో అని కాదు ఇక్కడానికి ఏమైనా ఇబ్బందిగా ఉంది అని అంటే హండ్రెడ్కి డయల్ చేస్తే వాళ్ళు షీటింగ్ కి కనెక్ట్ చేస్తారు ఆ విధంగా మీరు ఎక్కడ ఉన్నారు ఎక్కడికి వెళ్ళాలి మీ దగ్గరికి సేఫ్టీగా పంపించే ప్రయత్నాలు చేస్తారు ఇంకొకటి ఏమిటి అని అంటే పాఠశాలలో చదువుకునేటువంటి అమ్మాయిలకి లైంగికంగా లేదా ఏదైనా అసభ్యంగా స్త్రీలు పురుషులు ఇద్దరు సమానమే ఈ విధంగా ఈ విషయాలు మనం పాటించి భవిష్యత్తులో ఆడపిల్లల భవిష్యత్తును అంధకారం చే చూడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి పైన ఉంది పృథ్వీరాజు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం సార్ లయన్స్ క్లబ్ అనేది స్వచ్ఛంద సంస్థ అంటే ఇది దాదాపు నూట యాభై పైగా దేశాలలో ఇది విస్తరింపబడి ఏదైనా తుఫాను లాంటి ఏదైనా విపత్తు కలిగితే వాళ్ళకి సహాయం చేయడం లేదంటే ఈ ఇప్పుడు ఆర్మూర్లో మాది కంటి ఆసుపత్రి ఉంది ఉచితంగా ఆపరేషన్స్ చేస్తాం లాజిత్ర సేవలను అలా వివిధ రూపాల్లో మేము పంచుతూ ఉంటాము మీరు కూడా మీ తాతలు కానీ నానమ్మ అమ్మమ్మ ఎవరైనా కంటి జబ్బు లేదని ఉంటే ఉచితంగా ఈ మౌత్ పింది ఆపరేషన్ చేస్తాం మీరు ఆర్మర్కు తీసుకొచ్చి ఆపరేషన్ చేయించుకోవచ్చు ఏదైనా అవసరం ఉంటే శ్రీధరాధర్ అనే నెంబర్ ఉంటుంది ఉపన్యాయ దగ్గర సో మీకు ఎటువంటి మేము చేయడానికి రెడీగా ఉన్నాము ఇంత అతి తక్కువ సమయంలో మేడం గారు చంద్రకళ మేడం గారు అద్భుతంగా ఈ షార్ట్ టైంగా ఈ స్పీచ్ ఇవ్వడం జరిగింది ప్రత్యేక ధన్యవాదాలు చిన్న చిన్న సత్కారం కూడా అందుకోవాల్సిందిగా పాటిస్తున్నాం ఉపజనికి కూడా మరొకసారి నాకు కుటుంబం చేస్తే ఉంటారు ఇక్కడ ముఖ్యంగా కంటికి సంబంధించినటువంటి వ్యాధులకి వాళ్ళు నయం చేస్తూ అన్ని స్పెక్ స్పెక్టికల్స్ కూడా అందుబాటులో ఉంచుతారు మీకే కొద్దిగా పేద పిల్లలు ఉన్నారు సార్ ముఖ్యంగా సిక్స్త్ క్లాస్ నుంచి సాత్విక్ ధర అనే ధర నవనాథపురం ఆధ్వర్యంలో ఎంపవర్ నిర్మాణ్ వారోత్సవాల భాగంగా ఈరోజు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల లక్కర గ్రామంలో పిల్లలకు ఉచిత నోట్ పుస్తకాలు పంపిణీ చేయడం జరిగింది మీకు తెలుసు లయన్స్ క్లబ్ అనేది ఒక పెద్ద స్వచ్ఛంద సంస్థ అనేక సేవా కార్యక్రమాలు సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటుంది సో అందులో భాగంగా ఈరోజు ఇక్కడికి రావడం పిల్లలతో కొద్ది నిమిషాలు గడపడం వారికి అవగాహన సదస్సు కూడా నిర్వహించడం చాలా ఆనందంగా ఉంది మరి ఇక్కడ గ్రామ పెద్దలందరూ కూడా ఉన్నారు వారందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాను అలాగే ఉపాధ్యాయ బృందానికి కూడా నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు ల్యాండ్స్ తరపున తరఫున తెలియజేస్తున్నాను సో రానున్న కార్య రోజుల్లో మరిన్ని మంచి కార్యక్రమాలు చేస్తామని స్కూల్కు తప్పకుండా మా వంతు సహకారం అందిస్తానని తెలియజేస్తూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ